ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీ ఈశ్వరయ్య కోట గట్టిగా ఉండాలంటే, అంటే ఈశ్వరయ్య సంఘటన గట్టిగా ఉండాలి అంటే మూడు విషయాలు అవసరమా అంటున్నారు. ఏంటి అంటే స్నేహం, స్వచ్ఛత, ఆత్మీయత. ఈ మూడు చాలా అవసరం అంటున్నారు. ఈ మూడిట్లో ఏది లోపమైనా మీతో శత్రువులు యుద్ధం చేస్తారు అని అంటున్నారనమాట బాబా. అదే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. పాండవ భవనాన్ని పాండవుల కోట అని అంటారు. కోటకి మహిమ ఉంది కదా. అలాగే ఈ ఈశ్వరయ్య సంఘటన అనేది కూడా ఒక కోట. ఎలా అయితే స్థూల కోటను గట్టిగా ఉంచుతారు కదా, శత్రువులు ఎవరు యుద్ధం చేయకుండా ఉండేటందుకు, అలాగే ఇక్కడ ముఖ్యమైన కోట ఏమిటంటే మీ అందరి సంఘటన అంటున్నారు బాబా. ఈ కోటలో కూడా మీరు ఎంత గట్టిగా ఉండాలంటే ఏ వికారాల రూపు శత్రువులు మీపై యుద్ధం చేయకూడదు. ఒకవేళ ఏ శత్రువులైనా మీపై యుద్ధం చేస్తున్నారు అంటే తప్పకుండా మీ కోట గట్టిగా లేనట్లే అయితే ఈ సంఘటన రూపు కోటను గట్టిగా చేసుకున్నందుకు మూడు విషయాలు అవసరము అంటున్నారు బాబా. ఈ మూడు విషయాలలో గట్టిగా ఉంటే ఈ కోటలో ఏ రూపంలో ఏ శత్రువు యుద్ధం చేయరు, శత్రువు ప్రవేశించలేరు, వారికి ధైర్యం కూడా ఉండదు. ఆ మూడు విషయాలు ఏమిటి? స్నేహం, స్వచ్ఛత, ఆత్మీయత. ఈ మూడు విషయాలు గట్టిగా ఉండే మీ కోటపై ఏ యుద్ధం జరగదు. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా యుద్ధం జరుగుతుంది అంటే దానికి కారణం ఏమిటంటే ఈ మూడింటిలో ఏదో ఒకటి లోపంగా ఉన్నట్లే అంటున్నారు బాబా. స్నేహమైన లోపం ఉండైనా ఉండొచ్చు, లేదా ఆత్మీయత అయిన లోపం ఉండైనా ఉండొచ్చు, లేదా స్వచ్ఛతైన లోపం ఉండి ఉండొచ్చు. కనుక సంఘటన రూప కోటను గట్టిగా ఉంచుకునేటందుకు ఈ మూడు విషయాలపై విశేషమైన ధ్యాస ఉంచుకోవాలి అంటున్నారు బాబా. ప్రతి స్థానంలో ఈ మూడు విషయాల యొక్క పోర్సు ఉంచుకోవాలి. స్థూలంగా కూడా వాయుమండలాన్ని శుద్ధంగా ఉంచుకున్నందుకు మంచిగా ఉంచుతారు కదా.
అలాగే మీరు కూడా వాయుమండలాన్ని మంచిగా పరివర్తన చేసుకోండి. కనుక ఈ విషయాలపై మీరు ధ్యాస ఉంచుకోవాలి. దీని ద్వారా వాయుమండలం కూడా మంచిగా తయారవుతుంది అని బాబా అంటున్నారు. ఏ విషయాన్నైనా ఆకర్షించాలంటే ముఖ్యంగా ఇవే విషయాలు ఉంటాయి. అందరూ స్నేహానికి స్వచ్ఛతకి ప్రభావితం అవుతారు అని బాబా అంటున్నారు. స్నేహం ఉండాలి, స్వచ్ఛత ఉండాలి, ఆత్మీయత ఉండాలి. ఈ మూడు ఉంటే వాయుమండలం కూడా పరివర్తన అవుతుంది, ఇతరులపైన కూడా ప్రభావం పడుతుంది అంటున్నారు బాబా. మొత్తం వాయుమండలం కూడా మంచిగా తయారైపోతుంది అని. అంటే ఆ యొక్క తరంగాలు అంతలాగా పనిచేస్తాయి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.